అందరికీ హాయ్ అండి. మేమైతే ఈరోజు చేనుకి రావడం జరిగింది. పిల్లలకి ఆకలేస్తుంటే మామిడి పళ్ళు అయితే తెచ్చి ఇచ్చాను. అలాగే పక్కన అయితే పనస చెట్టు ఉందన్నమాట. చెట్టులో కూడా కాయలు అయితే తక్కువ కాసాయి. ఎక్కి చూద్దాము పండి ఉన్నాయేమో, ఆకలేస్తుంది కదా అని చెప్పి ఎంతో కష్టపడి చెట్టు అయితే ఎక్కాను. ఎక్కిన దానికైతే ఫలితం దొరికింది, ఒకటైతే పండింది. అలా చూస్తుంటే దూరం నుంచి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షం వస్తుంది కదా, ఇంటికి తీసుకెళ్ళి తిందామని అయితే మేమైతే ఊరికి బయలుదేరిపోయాము. ఎందుకంటే వర్షం వస్తే పిల్లలతో చాలా చాలా ఇబ్బంది అయిపోతాం కాబట్టి ఊరికైతే బయలుదేరిపోయాము. అలాగే మాకు కూడా చిన్న ఆలోచన వచ్చింది, పనసపండు ఇంటికి తీసుకెళ్ళి తిన్నాం అనుకో, పిక్కలు అనేది ఉంటది కదా, దాన్ని అయితే కూర వండుకుని తినొచ్చు అని. వస్తుండగానే దారిలో వర్షం అయితే పడింది. అలాగే పనసపండుని ఇంటికి తీసుకొచ్చి అయితే బద్దలు చేసి పిల్లలకి ఇచ్చాను. పనసతొనలు తిన్న తర్వాత అయితే మిగిలిన పిక్కల్ని ఉడకబెట్టి అయితే కూర అనేది వండుకుందామని చెప్పి ఉడకబెట్టాము. అవి ఉడికిన తర్వాత అయితే దించి పైన ఉన్న తొక్కలను అయితే తీయడం జరిగింది. తీసిన వెంటనే అవి అయితే ఒక పాత్రలో పెట్టుకొని ఒర్రరాయి దగ్గరికి అయితే నున్నగా నూరేసామన్నమాట, పిండిగా అయిపోయేంత వరకు. ఆ విధంగా నూరుకొని అయితే అది మళ్ళీ ఇంకో పాత్రలో పెట్టుకున్నాము. ఆ పాత్రలో పెట్టుకొని అయితే ఒర్రరాయిని ఒర్రగుండ్రాయిని కడిగేసాము. కడిగిన తర్వాత పసుపు, మిరపకాయలు అలాగే ఉల్లిపాయలు కలిపి అయితే ఒర్రగుండు అనేది నూరుకున్నాము. ఈ కూరలో అయితే ఒర్రగుండు నూరుకుంటేనే బాగుంటది, మంచి టేస్ట్ కూడా వస్తది. అందుకనే ఒర్రగుండుని అయితే నూరామన్నమాట. కారం వేస్తే అంత రుచికరంగా అయితే ఉండదు. నూరుకున్న ఒర్రగుండును అలాగే పనసపప్పును అయితే ఒకే దగ్గర కలిపేయాలన్నమాట. కలిపేసి కొంచెం ఉప్పు వేసుకొని అలాగ మరగబెట్టాలి. గడిగడికి తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే చిక్కగా ఉంటది కాబట్టి అంటుకొని పోద్ది. అందుకని గడిగడి తిప్పుతూనే ఉండి ఉడికిన తర్వాత దించేసుకోవడమే. నిజానికి ఎటువంటి నూనె పదార్థం లేకుండా వంట అనేది చేసుకోవడం జరిగింది. వీడియో అయితే ఇదనమాట. ట్రైబల్ కంటెంట్స్ కావాలంటే నా ఛానల్ పేజీని ఫాలో చేయండి.